Matrudevobhava, Pitrudevobhava, Acharya Devobhava. Hello my dear students and parents, I am HAREESH REDDY, master trainer and mentor to IIT NEET EAPCET students. Today session వచ్చేసి Telangana agriculture, horticulture, veterinary notification already extend అయింది. అది రిజిస్ట్రేషన్ది ఎక్స్టెండ్ అయింది. చాలామందికి తెలియట్లేదు, సార్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఎప్పుడు సార్, మీరు ఆల్రెడీ సర్టిఫికేట్స్ అప్లోడ్ చేశారండి, నెక్స్ట్ కౌన్సిలింగ్ ప్రాసెస్ ఎప్పుడు స్టార్ట్ అవుతుంది అని అడుగుతున్నారు. యాక్చువల్గా ఏం జరిగింది అంటే సర్టిఫికేట్స్ అప్లోడ్ చేసి రిజిస్ట్రేషన్ ఫీజుకి ఎక్స్టెండ్ చేసిండ్రు, 18th వరకు ఎక్స్టెండ్ చేశారు, జూలై 18th వరకు. సో దీని తర్వాతనే నెక్స్ట్ స్టెప్స్ ఉంటాయండి. కొద్దిమందికి తెలియదు, సార్ నేను అప్పుడు చేయలేదు, ఇప్పుడు పాసిబిలిటీ ఉందా అని అడుగుతున్నారు. సో యూజ్ అవుతుంది అందరికీ అని చెప్పేసి ఆ డేట్స్ గురించి, సర్టిఫికేట్ గురించి ఈ వీడియో చేయడం జరుగుతుందండి. ఎవరన్నా ఉన్నా మీరు ఇన్ఫార్మ్ చేయండి, ఓకేనా. ఇది బైపీసీ వాళ్ళ కోసం, Telangana EAPCET BiPC agriculture, horticulture, veterinary courses గురించి. ఆల్రెడీ ఇది ఎక్స్టెండ్ అయ్యి కూడా బాగానే రోజులు అవుతుంది. ప్రొఫెసర్ జయశంకర్ తెలంగాణ వ్యవసాయ విశ్వవిద్యాలయంలో 25-26 విద్యా సంవత్సరానికి సంబంధించి పలు డిగ్రీ కోర్సుల్లో 18th వరకు పొడిగించిండ్రు. ఓకే, ఏదైతే హార్టికల్చర్, అగ్రికల్చర్, వెటర్నరీ ఈ కోర్సెస్కి సంబంధించింది. మీరు కావాలంటే ఈ వెబ్సైట్ చూడండి, www.pjtau.edu. నేను అది కూడా చూపిస్తాను మీకు నోటిఫికేషన్ ఇక్కడ ఇచ్చారు చూడండి. ఇది ఆల్రెడీ నేను వీడియో చేశాను క్లియర్గా. సెల్ఫ్ ఫైనాన్స్ అంటే ఎంత ఫీజు ఉంటుంది, రెగ్యులర్ అయితే ఎంత ఫీజు ఉంటుంది, ఎన్ని కాలేజెస్ ఉంటాయి, ఎన్ని సీట్స్ ఉంటాయి, ఓకే, ఎలా ప్రిఫరెన్స్ ఇవ్వాలి, ర్యాంక్స్ కూడా లాస్ట్ ఇయర్ కట్ ఆఫ్ కూడా నేను చేశాను వీడియోస్. అగ్రికల్చర్, హార్టికల్చర్, వెటర్నరీ అని హెడ్డింగ్ తోటి ఛానల్ ఉంటుంది, చూడండి ఒకసారి. డేట్ ఇప్పుడు మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ ఏంటి అంటే last date payment for registration ఎంత ఉందండి ఇక్కడ 18/7/2025 5 PM వరకు ఉంది లాస్ట్ డేట్ రిజిస్ట్రేషన్. ఓకే, ఎవరన్నా మిస్ అయిన వాళ్ళు ఉంటే ఇప్పుడు చేసుకోండి. ఓకే, ఎప్పుడు వచ్చింది ఇది? మేలో వచ్చింది, మే 31కి వచ్చింది. ఇప్పుడు జూలై 18th వరకు లాస్ట్ డేట్ ఇచ్చారు. Next last date for submission of filled online application, పేమెంట్కి ఏమో 18th, అప్లికేషన్ ఫామ్ ఫిల్ చేయడానికి 19th 5 PM వరకు. Next correction in particular of the online application form website only, వెబ్సైట్లోనే చేస్తారు, అంది వెబ్సైట్లోనే చేస్తారు. వాళ్ళు ఏమైనా కరెక్షన్స్ ఉంటే 20 నుంచి 21 వరకు. వారు సార్ మేము ఆన్లైన్లో పెట్టింది వాళ్ళు ఎలా క్రాస్ చెక్ చేసుకుంటారు అంటే, మీరు 10th class మేము పెట్టింటారు, 10th class verification వాళ్ళు ఈజీ చేసుకుంటారు కదా. ఇంటర్ పెట్టారు, ఇంటర్ బోర్డు వాళ్ళకి లింక్ ఉంటుంది అనమాట. బోర్డుకు ఫోన్ చేసి బోర్డు నుంచి వాళ్ళ దగ్గర డేటా ఉంటుంది. మీ హాల్ టికెట్ నెంబర్ కొట్టిన వెంటనే లేదా మీ నేమ్ అది కొట్టిన వెంటనే డీటెయిల్స్ వచ్చేస్తుంది. సో అలా వెరిఫై చేసుకుంటారు. ఓకే సార్, క్యాస్ట్ సర్టిఫికేట్ ఎలా చేసుకుంటారు సార్ అని అంటే, మీరు ఎక్కడి నుంచి తీసుకొస్తారు? తహసీల్దార్ నుంచి తీసుకొస్తారు కదా, ఆ నెంబర్ కొట్టిన వెంటనే వాళ్ళకి డేటా వచ్చేస్తుంది. సో అది ఇది ప్రొఫెసర్ జయశంకర్ అగ్రికల్చర్. ప్రొఫెసర్ జయశంకర్ అంటే అగ్రికల్చర్. ఎవరైనా అగ్రికల్చర్, నేను అగ్రికల్చర్ చేయాలనుకుంటున్నంటే ఈ వెబ్సైట్ ఫాలో అవుతుండండి. PV Narasimha Rao veterinary university, sir నేను వెటర్నరీ చేయాలనుకుంటున్నా అంటే ఇది యూనివర్సిటీ.
Shri Konda Laxman Telangana horticulture, agriculture అంటే వ్యవసాయం, హార్టికల్చర్ అంటే పూలు పండ్లు ఇటువంటివి. ఓకే, నెక్స్ట్ వెటర్నరీ అంటే పశువుల doctor. Okay, animals doctor. Okay, ఇది. సో ఇక్కడ మీకు ఆల్రెడీ నేను చెప్పాను కదా, బీఎస్సీ అగ్రికల్చర్లో 4 years ఎన్ని కాలేజెస్ ఉన్నాయి? 7 ఉన్నాయి, చూసుకోండి ఒక్కసారి. కాలేజ్ ఆఫ్ రాజేందర్ నగర్ ఒకటి, కొత్తగూడెం ఒకటి, Jagtial, Nagar Kurnool, Warangal, Sircilla, okay district, Sircilla district, Adilabad ఇలా ఉంది. BSc community science 4 years college of community science Saifabad, Hyderabad, Saifabad దగ్గర సీట్స్ కూడా ఇచ్చాను. క్లియర్గా ఒక వీడియో చేశానండి ఆల్రెడీ నేను. నీట్ వచ్చిన తర్వాత కూడా కొద్దిమంది, రిజల్ట్ వచ్చిన తర్వాత కొద్దిమంది మాకు నేను ఇక్కడ వైపు వస్తాను సార్, మాకు ఎంబీబీఎస్ సీట్ వచ్చే పాసిబిలిటీ కనిపిస్తలేదు అనుకుంటే ఇమ్మీడియట్గా దీన్ని ఆప్ట్ చేసుకోండి, దీనికి అప్లై చేయండి. ఓకే, ఇక్కడ దీంట్లో మీరు వెటర్నరీ డాక్టర్ అయినా డాక్టరే. ఓకే, మీరు ఈ కోర్సెస్ని అండర్ ఎస్టిమేట్ చేయకండి. అగ్రికల్చర్, హార్టికల్చర్ చాలా మంచిగా ఉంటుంది, వెటర్నరీ ఓకే మంచి ఫ్యూచర్ ఉంటుంది. Okay, college of food sciences, okay ఇది ఒకటి. పివి నరసింహారావు, ఇది ప్రొఫెసర్ జయశంకర్ అగ్రికల్చర్ గురించి. నెక్స్ట్ వెటర్నరీ ఎన్ని ఉన్నాయి? 3 కాలేజెస్ ఉన్నాయి. Okay, veterinary. Next BFSc 4 years college of fisheries science Pebbair, Wanaparthy. Okay, Rajendra Nagar, Korutla, Warangal, ఈ అడ్రస్లు చూసుకోండి. శ్రీ కొండా లక్ష్మణ్ తెలంగాణ హార్టికల్చర్ యూనివర్సిటీ ఎన్ని ఉన్నాయి? 3 ఉన్నాయి. ఒకటి రాజేంద్ర నగర్, వనపర్తి, మహబూబాబాద్. ఈ సీట్స్ కూడా ఉన్నాయి. స్పెషల్ కోటా అంటే మేనేజ్మెంట్ కోటా చాలా ఎక్కువ అవుతుంది, 5 lakhs above అవుతుంది. ఓకే, చూసుకోండి అది ఫీజెస్ ఇనంగా. కన్వీనర్ కోటా వస్తే మాత్రం చాలా బెనిఫిట్. ఇలా ఉన్నాయండి ఎలిజిబిలిటీ క్రైటీరియా. ఇది చేశాను క్లియర్ యాజ్ it is, నేను వీడియో చేశాను, ఒకసారి చూడండి. ఓకే, రిజర్వేషన్, ఈ రిజర్వేషన్ గురించి, సీట్స్ గురించి, ఫార్మర్ కోటా ఉంటుంది. మీరు ఒకవేళ ప్యూర్ ఫార్మర్ కోటా రైతు కుటుంబం నుంచి వస్తే మీకు రిజర్వేషన్ ఉంటుంది. ఓకే, ఇది తెలియని వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. ఓకే, ఇది చూసుకోండి ఒకసారి. నెక్స్ట్ ఫార్మర్స్ కోటా రిజర్వేషన్ ఇది. మీకు నెక్స్ట్ కావాల్సింది ఏంటంటే కొత్తగా సార్ ఇమ్మీడియట్గా మేము అప్లై అయితే చేస్తాం సార్ అనుకుంటే సర్టిఫికేట్స్ గురించి ఒకసారి చెప్తాం మీకు. సర్టిఫికేట్స్ ఏమేమి అవసరం అవుతాయి సార్ అని. ఈ మిగతా డీటెయిల్స్ ఆల్రెడీ నేను ఒక వీడియో చేశానండి. ఎస్ఎస్సి మెమో ఒకటి ఖచ్చితంగా కావాలి. Next pass certificate cum memorandum of marks అంటే ఇంటర్ మెమో కావాలి ఒకటి ఖచ్చితంగా, inter memo. Next Telangana EAPCET rank card, agriculture స్ట్రీమ్ది rank card ఉంటుంది కదా, అది ర్యాంక్ కార్డు. ఓకే, అప్లోడ్ చేయాలి మీరు. Next bonafide study certificate from first to 12th, first నుంచి 12th వరకు. ఫస్ట్ సెకండ్ ఏదైనా మిస్ అయిందంటే ఆ స్కూల్కి వెళ్ళి తీసుకోండి, ఎన్నిసార్లు అయినా ఇస్తారు మీరు రిక్వెస్ట్ చేస్తే. లేదు అంటే మీరు హెల్ప్ సెంటర్ దగ్గరికి ఇమ్మీడియట్గా వాళ్ళకి కాల్ చేసి ఇలా ఉంది సిచ్యువేషన్, మాకు సొల్యూషన్ ఏంటి అని అడగాలి. Next transfer certificate TC, Next residence certificate of Telangana. యాక్చువల్గా మీరు టోటల్ ఎడ్యుకేషన్ తెలంగాణలో అయితే రెసిడెన్స్ సర్టిఫికేట్ ఏం అవసరం లేదు, ఎందుకంటే స్టడీ సర్టిఫికేట్స్ ఉంటాయి కదా, వాటితో సరిపోతుంది. ఎవరన్నా నాన్ లోకల్లో ఉన్న వాళ్ళు అయితేనే రెసిడెన్స్ సర్టిఫికేట్. అంటే మేము వేరే స్టేట్ సార్ యాక్చువల్గా, కానీ ఇక్కడనే స్టే చేస్తున్నాం 10 ఇయర్స్ నుంచి 5 ఇయర్స్ నుంచి అంటేనే మీరు రెసిడెన్స్ సర్టిఫికేట్ స్టే పంపించాలి. Next the certificate copy of the social status certificate by the competent authority. Okay, Telangana in case of applicants belongs to backward classes అంటే మీరు reservation certificates SC, ST, BC, BCA, BC ఏది ఉంటే ఆ రిజర్వేషన్ సర్టిఫికేట్స్ ఇవ్వాలి. Next the latest certified copy of the EWS certificate. ఎవరైనా ఓపెన్ వాళ్ళు ఉంటే ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ అది 2025-26 తీసుకోవాలి, క్లియర్గా ఇచ్చాడు ఇక్కడ. Next non municipal area study certificate అంటే నాన్ మున్సిపల్ ఏరియా కూడా సర్టిఫికేట్ తీసుకోవాలి, దానికి బెనిఫిట్స్ ఉన్నాయి, ఇది రిజర్వేషన్ ఉంది, అది క్లియర్గా నేను వీడియో చేశాను. Non municipal area study certificate ఇది ఎక్కడ ఇస్తారో కూడా నేను చెప్పాను చూడండి క్లియర్గా. అగ్రికల్చర్ ల్యాండ్ హోల్డింగ్ సర్టిఫికేట్, మీకు ల్యాండ్ ఉందా, మీరు వ్యవసాయం చేస్తున్నారు అంటే ల్యాండ్ ఉంటేనే కదా చేయాల్సింది. నాకు ల్యాండే లేదు నేను ఫార్మర్ని అంటే ఒప్పుకోరు అనమాట, అలా అది దాని గురించి. Next legal heir certificate if applicable అయినాయి, ఇవి మ్యాండేటరీ అయితే ఇవి. Certificate claiming agriculture labour quota, agriculture labour కోటాకి సంబంధించిన సర్టిఫికేట్ వాళ్ళకి చూపించాలన్నమాట. Okay, the certified copy of the physically challenged PH certificate, మీరు ఫిజికల్లీ ఛాలెంజ్డ్ అయితే. Children of armed person CAP certificate, armed defence, okay, ఈ సర్టిఫికేట్స్. ఓకే, అక్కడ ఒక ఇందులోనే వెబ్సైట్ ఉంటే అది తీసుకొని దాని మీద అటెస్టేషన్ చేసి సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. National NCC certificate, sports and games certificate along with form 1, 2, 3, 4. Sir sports certificate ఎలా తీసుకోవాలి అంటే స్పోర్ట్స్ అథారిటీ ఉంటుంది కదా, వాళ్ళ దగ్గర సైన్, స్టాంపు, ఒక నెంబర్ ఇస్తారు, ఆ నెంబర్ తీసుకొని అది సబ్మిట్ చేయాలి. వీళ్ళు క్రాస్ వెరిఫై చేసుకుంటారు, దీన్ని క్రాస్ వెరిఫై చేసుకుంటారు, వాళ్ళకి ఎంక్వైరీ చేసుకుంటారు. బ్యాక్ వెరిఫికేషన్ ఖచ్చితంగా జరుగుతుంది. ఈ స్పోర్ట్స్ కానీ, ఎన్సీసీ కానీ, డిఫెన్స్ కానీ, క్యాప్ కానీ, ఓకే, ఎస్సీ ఎస్టీ ఇది ఖచ్చితంగా చూసుకుంటారు రిజర్వేషన్. ఓకే, బ్యాక్ వెరిఫికేషన్. ఇవి ఫీజెస్ అండి, ఇవి ఫీజెస్ 11,770 క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను ఇంత ముందుకు. నియర్లీ 60-70,000, 50-60,000 అయితే ఇది కన్వీనర్ కోటా. ఒకవేళ మీరు స్పెషల్ కోటా అయినాకైతే చూడండి 5 lakhs వరకు అవుతుంది, మొత్తం 5 lakhs వరకు అవుతుంది మేనేజ్మెంట్ అనుకుంటే. సెల్ఫ్ ఫైనాన్స్ అంటారు లేదా మేనేజ్మెంట్ అంటారు వాటినే. ఇలా ఉన్నాయి ఫీజెస్. సో నా సజెషన్ ఏంటి అంటే మీకు ఒకవేళ ఎంబీబీఎస్ సీట్ రావట్లేదు, కొంచెం కష్టంగా ఉంది అంటే వీటికి ఖచ్చితంగా అప్లై చేయండి. ఓకే, దీన్ని మంచి ఫ్యూచర్గా బెస్ట్గా మార్చుకోండి. ఓకే, చాలా దీంట్లోకి వచ్చి సక్సెస్ అయిన వాళ్ళు చాలా ఉన్నారు. సార్ మంచి డిసిషన్ తీసుకున్నారు సార్, నేను వెటర్నరీ డాక్టర్ అయ్యి, లేదా మంచి నేను అగ్రికల్చర్లో నేను ఒక పెద్ద బిజినెస్ స్టార్ట్ చేశాను సార్ అని చెప్పిన వాళ్ళు ఉన్నారు. ఓకే, సాఫ్ట్వేర్లు వదిలిపెట్టి, అమెరికాలో సాఫ్ట్వేర్ జాబ్ వదిలిపెట్టి ఇక్కడికి వచ్చి మిల్క్ బిజినెస్ చేసిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళు నియర్లీ కోట్లలో టర్న్ ఓవర్ చేస్తున్నారు. ఓకే, వాళ్ళు ఇదే కదా అగ్రికల్చర్, ఆర్టికల్ ఈ రిలేటెడే కదా. వీళ్ళు కంప్యూటర్ సైన్స్ తీసుకొని అటువైపు నుంచి మళ్ళీ ఇటువైపు అగ్రికల్చర్ని ఫ్యాషనేట్గా తీసుకున్న వాళ్ళు, హార్టికల్చర్ని ఫ్యాషనేట్గా తీసుకునే వాళ్ళు ఉన్నారు చాలా. ఇంకొకటి, మీరు మిల్క్ బిజినెస్, వెటర్నరీ డాక్టర్, మీకు దాని పశు యానిమల్స్ మీద ఫుల్ ఐడియా ఉందంటే దాని మీద కూడా మీరు ఒక పెద్ద కంపెనీనే రన్ చేయొచ్చు. ఓకేనా? సో మంచి ఫ్యూచర్ ఉంటుంది. సో అండర్ ఎస్టిమేట్ చేసుకోకండి. అది రాలేదు కాబట్టి ఇక్కడ వచ్చిన అనుకోకండి. ఓకే, నా లైఫ్లో ఇది వచ్చింది, దీన్ని నేను బెస్ట్గా మార్చుకోవాలి అని పట్టుదలతోటి ముందుకెళ్ళండి స్టూడెంట్స్. ఖచ్చితంగా మీకు మంచి ఫ్యూచర్ ఉంటుంది. ఓకేనా? ఇది మళ్ళీ కౌన్సిలింగ్ ప్రాసెస్ ఎలా అప్లోడ్ తర్వాత సెలెక్షన్, వెబ్ ఆప్షన్స్ ఎలా ఇవ్వాలి అని బైపీసీ వాళ్ళు కూడా నేను వెరీ క్లియర్గా చేస్తానండి, no doubt at all. And MPC, BiPC, JoSAA, NEET all counselling information very క్లియర్గా అప్లోడ్ చేస్తాను, ఏ చిన్న ఇన్ఫర్మేషన్ ఉన్నా సరే. దీంతోపాటు maths, physics, chemistry and bio క్లాసెస్ని కూడా ఈ ఛానల్ ద్వారా ఫ్రీగా, ఇది మన ఛానల్, రూపాయి ఖర్చు లేకుండా నాలెడ్జ్ ట్రాన్స్ఫర్, ఓకే, ఫ్యాషనేట్గా తీసుకొని మేము చేస్తున్నాం. దీన్ని మీకు యూజ్ అయిందంటే మాత్రం సక్సెస్ అయినట్లే, మనందరం సక్సెస్ అయినట్లే. Thank you for watching. Next వీడియోలో మనం మళ్ళీ కలుద్దాం. అంతవరకు మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. All the very best students.